Friends, team india dashing cricketer Virat Kohli చరిత్ర సృష్టించాడు. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టులో team india ఘోర ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఐదు పరుగులకే భారత జట్టు ఆలౌట్ అయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన ఆతిథ్య జట్టు నాలుగు వందల ఎనిమిది పరుగులు చేసింది. నూట అరవై మూడు పరుగులు వెనుకబడిన భారత్ సెకండ్ ఇన్నింగ్స్లోనూ ఫెయిల్ అయింది. Team india నూట ముప్పై ఒక్క పరుగులకే కుప్పకూలింది. విరాట్ కోహ్లీ డెబ్బై ఆరు పరుగులతో ఆఖరి వికెట్గా వెనుదిరిగాడు. అయితే ఈ మ్యాచ్లో రన్ మిషన్ చరిత్ర సృష్టించాడు. రెండవ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేస్తూ క్రికెట్లో ఇప్పటిదాకా ఎవరికీ సాధ్యం కాని ఒక అరుదైన రికార్డును అందుకున్నాడు. ఈ క్యాలెండర్ ఇయర్లో టెస్ట్, వన్డేలు, టీ ట్వంటీలో కలిపి రెండు వేల పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఈ ఏడాది అన్ని ఫార్మేట్లలో కలిపి రెండు వేల పరుగులు పూర్తి చేసుకున్న విరాట్ కోహ్లీ అరుదైన ఫీట్ని నమోదు చేశాడు. మొత్తం ఏడు క్యాలెండర్ ఇయర్స్లో రెండు వేల పరుగులు బాదిన మొట్టమొదటి ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. తద్వారా Sri Lanka legendary wicket keeper batter Kumar Sangakkara రికార్డును బ్రేక్ చేశాడు. రెండు వేల పన్నెండులో రెండు వేల నూట ఎనభై ఆరు పరుగులు చేసిన విరాట్ కోహ్లీ రెండు వేల పద్నాలుగులో రెండు వేల రెండు వందల ఎనభై ఆరు పరుగులు, రెండు వేల పదహారులో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు పరుగులు, రెండు వేల పదిహేడులో రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది పరుగులు, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు పరుగులు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల నాలుగు వందల యాభై ఐదు పరుగులు, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పరుగులు సాధించాడు. మొత్తంగా ఏడు సార్లు క్యాలెండర్ ఇయర్స్లో ఈ ఘనతను సాధించిన మొట్టమొదటి క్రికెటర్గా నిలిచాడు. సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్టులో మరో అరుదైన రికార్డును అందుకున్నాడు విరాట్ కోహ్లీ. క్రికెట్లో South Africa, England, New Zealand, ఆస్ట్రేలియాలను సేనాగా పిలువబడే నాలుగు దేశాల మీద కలిపి ఏడు వేల పరుగులు బాదిన రెండవ ప్లేయర్గా నిలిచాడు విరాట్ కోహ్లీ. సేనా దేశాలపై ఏడు వేల పరుగులు చేసిన first cricketer legend Sachin Tendulkar. ఇప్పుడు ఈ ల్యాండ్ మార్కును అందుకున్న రెండవ ప్లేయర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. ఇక సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టులో భారత్ దారుణమైన ఓటమిని మూటగట్టుకుంది. రెండవ ఇన్నింగ్స్లో కేవలం నూట ముప్పై ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది Team india. ఈ రెండవ ఇన్నింగ్స్లో Team india స్టార్ బ్యాటర్లందరూ ఫెయిల్ అయ్యారు. విరాట్ కోహ్లీ ఒక్కడే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒంటరి పోరాటం చేశాడు. అయితే ఇతర బ్యాటర్ల నుంచి సపోర్టు దొరక్కపోవడంతో భారత్కు ఓటమి తప్పలేదు. విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ను నిర్మించేందుకు ఎంత ప్రయత్నించినా అవతలి ఎండులో వచ్చిన బ్యాటర్లు వచ్చినట్లుగా పెవిలియన్కు క్యూ కట్టారు. ఇక విరాట్ కోహ్లీ తర్వాత శుభమన్ గిల్ ఒక్కడే ఇరవై ఆరు పరుగులు చేశాడు తప్ప మరో ఇతర భారత బ్యాటర్ రెండంకెల స్కోరును చేయలేదు. మరి సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్లో కోహ్లీ సాధించిన అరుదైన ఈ రికార్డులపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.